నీ ఊపిరి సాక్షిగా ఎపిసోడ్ ఫార్టీ వన్. ఇక స్టోరీ ఏంటో చూద్దామా? పదండి వెళ్దాం. నందు, సీరియస్లీ నాకు అస్సలు ఓపిక లేదు. బట్ లేని ఓపిక తెచ్చుకొని మరీ అడుగుతున్నాను. మహాన్ అండ్ భూమి జీవితం గురించి ఏం ఆలోచించావు? భూమిని ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఇప్పటి వరకు జరిగింది చాలు. మన పంతాల కోసం పిల్లల ఫ్యూచర్ని స్పాయిల్ చెయ్యకు. ఇన్ని రోజులు భూమిని ఎలా అయినా సరే నా దగ్గరికి తెచ్చుకొని తనకు మరో పెళ్లి ఘనంగా చెయ్యాలి అని నేను కూడా అనుకున్నాను. కానీ భూమి మహాన్ను ఎంత ప్రేమించిందో అర్థమయ్యాక భూమి ప్రేమను దూరం చెయ్యాలి అని నేను అనుకోవడం లేదు. ఎండ్ ఆఫ్ the day మనం కోరుకునేది పిల్లల సంతోషమే కదా. అందుకే అడుగుతున్నాను, ఇప్పటికైనా నీ పంతాన్ని వదిలి పిల్లల ప్రేమను అర్థం చేసుకో. అయిపోయిందా నువ్వు చెప్పడం? ఇక నేను వెళ్ళొచ్చా అని యాటిట్యూడ్గా అడుగుతున్న నందన భుజాలు గోడకి ఆనిస్తూ, ఏం చూసుకొని నీకింత పొగరు? నేనేం చెప్తున్నానో అర్థం కావట్లేదా నీకు? హా, తల్లివే కదా నువ్వు. పిల్లల గురించి నాకంటే నువ్వే ఎక్కువ ఆలోచించాలి. అలాంటిది నువ్వే ఎందుకు పిల్లల సంతోషాన్ని దూరం చేస్తున్నావు? నీ పగ కోపం నా మీద ఎందుకు ఇందులోకి అనవసరంగా వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తున్నావు? కావాలంటే ఆ కోపం నా మీద తీర్చుకో, అంతేగాని భూమి హ్యాపీనెస్కి అడ్డు రావద్దు నందు. స్టాప్ it అంటూ కార్తికేయ గుండెల మీద చేయి వేసి విసురుగా వెనక్కి తోసి, భూమి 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 ఎప్పుడు దాని గురించి ఆలోచించు. ఇదిగో ఈ ప్రేమ నాకు దక్కడం లేదని నేను ఇలా తయారయ్యాను. నేను ప్రేమించే మనిషికి నేనే ప్రపంచం అవ్వాలి. అందరి అమ్మాయిలాగే నేను కూడా ఎన్నో ఆశలతో నీతో జీవితాన్ని స్టార్ట్ చేశాను. నీకోసం ఎన్నోసార్లు అడ్జస్ట్ అయ్యాను. భర్తగా నీ ప్రేమ మొత్తం నాకే దక్కాలి అనుకున్నాను. అది నీ దృష్టిలో స్వార్థం అయిపోయింది కదా. నీకోసం చావడానికి కూడా సిద్ధపడ్డాను నేను. నీకు ట్వంటీ ఇయర్స్ నుండి దూరంగా ఉంటున్నానంటే అర్థం చేసుకో నువ్వు నన్ను ఎంతలా బాధ పెట్టావో. ఇన్ని ఇయర్స్ అయినా నీ చెల్లి కూతురు గురించి ఆలోచిస్తున్నావు, కానీ నీ పిల్లల గురించి వాళ్ళ సంతోషాల గురించి ఒక్కసారైనా ఆలోచించావా? నీకు కావాల్సింది నీ చెల్లి అండ్ తన పిల్లలు. అలాంటప్పుడు నన్నెందుకు పెళ్లి చేసుకుని ఇలా ఏడిపిస్తున్నావు? ఎనఫ్, నాకేం చెప్పకు, నేను వినను కూడా. ఎందుకంటే నేను విసిగిపోయాను నీతో. ఇంత ప్రేమ నా మీద ఒక్కసారైనా చూపించావా కార్తీక్ అని ఏడుస్తూ కార్తికేయ కాలర్ పట్టుకొని, నిన్ను పిచ్చిగా ప్రేమించినందుకే కదా నన్ను నా ప్రేమని తక్కువ చేశావు. మనం ప్రేమించిన వ్యక్తి మనకు దూరం అవుతూ ఉంటే ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలియాలి. తెలిసేలా చేస్తాను. నీకు ఎప్పుడైతే నా ప్రేమ అర్థమవుతుందో అప్పుడు నేను వీటన్నిటినీ ఆపేస్తాను. అది నీకు ఎప్పటికీ అర్థమవ్వదని నాకు తెలుసు. నీకు అదే ఇంపార్టెంట్ కదా. భూమి ఇదే గుడిలో ఉంది, అది వస్తాను అంటే తీసుకొని పో. బట్ నా కొడుకుతో మాత్రం నీ కోడలు ఎప్పటికీ కలిసి ఉండదు. త్వరలోనే నా కొడుక్కి నన్ను మెచ్చిన అమ్మాయితో పెళ్లి చేయబోతున్నాను. నీకు దమ్ముంటే పెళ్ళాపు అని కోపంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది నందన.
ఈ మెంటల్ దానికి ఎలా చెప్తే అర్థమవుతుంది? అరే నా పిల్లల సంతోషం గురించి ఆలోచించాను కాబట్టే కదా దీనితో ఇంత కూల్గా మాట్లాడుతున్నాను. ఎంతసేపు దీని బాధ దీనిదే గాని నా బాధ పట్టించుకోదు అని తలకొట్టుకుంటూ మహన్ మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నాడా అనుకుంటూ ముందు వీడిని నాలుగు తంతే దీనికి బుద్ధొస్తుంది అని మహన్ను కలవాలి అని డిసైడ్ అవుతాడు. భూమి ఆనందంగా తను ఎవ్రీ ఇయర్ చేసేలాగే తన ఫాదర్ సంవత్సరికంను రాజుతో పాటు ఆనందంగా అన్నీ షేర్ చేసుకుంటూ ప్రతి కార్యక్రమాన్ని త్వరగానే కంప్లీట్ చేసి ఆనందంగా మానసాను హక్ చేసుకుంటూ, నిన్ను మళ్ళీ ఇంత దగ్గరగా చూస్తాను అని అనుకోలేదు mummy, I really miss you అంటూ అనసూయను కూడా కలిపి హక్ చేసుకుంటూ నవ్వుతూ రాజు వైపు చూస్తుంది. రాజు భూమిని గట్టిగా హక్ చేసుకుంటూ, కొన్ని డేస్ భూమి, త్వరగానే మహన్ గాడికి ఫ్యూజులు ఎగిరిపోయేలాగా సర్ప్రైజ్ ప్లాన్ చేశాను. అది అయ్యాక వాడికి చూపిస్తాను చూడు అసలైన టార్చర్. దెబ్బకి వాడికి పట్టిన దెయ్యం వదిలి నా కాళ్ళు పట్టుకొని సారీ చెప్పేలా చేస్తాను అని భూమి తల నిమురుతూ ఉంటాడు. భూమి, ఇప్పుడు నీకు అక్కడంతా బానే ఉంది కదా? ముందులా నందన మహన్ నిన్ను ఇబ్బంది పెట్టడం లేదు కదా? లేదు మమ్మీ, నేను వాళ్ళకి అలాంటి ఛాన్స్ ఎందుకు ఇస్తాను చెప్పు. నేను అక్కడ చాలా హ్యాపీగా ఉన్నాను. ఇన్ఫ్యాక్ట్ నన్ను అత్తయ్య ఏమైనా అంటే నానమ్మ అస్సలు ఊరుకోదు. అక్కడ నాకు నానమ్మ నుండి ఫుల్ సపోర్ట్ ఉంది. మీరు నా గురించి అస్సలు వరీ అవ్వకండి. దేవయాని అత్తయ్య ఉన్నారు కాబట్టి ఇక్కడ మేము పీస్ఫుల్గా ఉండగలుగుతున్నాం భూమి అంటూ ప్రేమగా భూమికి తన చేత్తో పులిహోర తినిపిస్తూ ఉంటే అది చూస్తున్న భూమి కన్నీళ్లతో దాన్ని తింటూ తను కూడా మానసాకి తినిపిస్తుంది. అలా ఒకరికొకరు ప్రేమగా భూమికి తినిపిస్తూ తమకి దొరికిన ఈ టైంను భూమితో మిస్ చేసుకోకుండా ఇన్ని డేస్గా మిస్ అయిన మాటలన్నీ మాట్లాడుకుంటూ ఉంటారు. అబ్బా, నన్ను ఈ ప్రదక్షిణలు చేయమని చెప్పి మామ అన్నయ్య ఎటుమాయమైపోయారు, ఈ భూమి కూడా కనిపించడం లేదు అని వీళ్ళ కోసం వెతుకుతూ ఉన్న శ్లోకాకి ఒక చోట కనిపిస్తారు భూమి ఫ్యామిలీ. రాజుతో నవ్వుతూ అల్లరి చేస్తూ రాజు భుజం మీద తలవార్చి మానస అనసూయలతో కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్న భూమిని చూసి శ్లోక కోపంగా చూస్తూ ఉంటుంది. ఇదా విషయం, దీనికోసమా అమ్మమ్మ నా మీద అంత ప్రేమ నటించింది? నేను అప్పుడే అనుకున్నాను అమ్మమ్మకి సడన్గా నా మీద ఇంత ప్రేమ ఎలా వచ్చిందా అని. సో ఇదంతా భూమి మీద ఉన్న ప్రేమ అన్నమాట. దీన్ని వాళ్ళను కలపడానికి నన్ను వాడుకుంది. రే రాజ్, నాకు నిద్ర లేకుండా చేసి నువ్వు మాత్రం నీ చెల్లితో ఎంత బాగా నవ్వుతున్నావురా. లేదు, నువ్వు ఇలా సంతోషంగా ఉండడం నాకు అస్సలు ఇష్టం లేదు. ఈ భూమి కూడా నిన్ను చూసి తెగ రెచ్చిపోతుంది. అది నా ముందు బెండ్ అవ్వాలంటే నువ్వు హాస్పిటల్ బెడ్ మీద ఉండాలి. ఎస్, నువ్వు కాళ్ళు చేతులు విరిగి హాస్పిటల్ బెడ్ మీద ఉంటే ఇది నేను చెప్పినట్టు వింటుంది. ఎవరినో యాక్సిడెంట్ చేశానని నన్ను సెల్లో వేశావు కదా, ఇప్పుడు దానికి రివెంజ్ తీర్చుకునే టైం వచ్చింది అని కోపంగా అనుకుంటూ నందన మహన్లను వెతుక్కుంటూ మరోవైపు వెళ్తుంది.
స్తంభానికి ఆనుకొని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్న మహన్ భుజం మీద చేయి పడగానే ఏదో ఆలోచిస్తూ ఉన్న మహన్ ఎవరు అన్నట్టు వెనక్కి తిరిగి చూస్తాడు. ఎటు వెళ్ళిపోయావన్నయ్యా? నీ కోసం మామ్ కోసం గుడి మొత్తం వెతకలేక కాళ్ళు లాగేస్తున్నాయి. ప్రదక్షిణాలు చేయకుండా ఇక్కడేం చేస్తున్నావు? మామ్ ఎక్కడా? Don't know శ్లోక, నా ప్రదక్షిణాలన్నీ ఫినిష్ అయిపోయాయి, అందుకే మీకోసం చూస్తున్నాను. అవునా, మరి భూమి ఎక్కడా? అది కూడా కనిపించట్లేదు అని కావాలని మహన్ ఏం చెప్తాడా అని అడుగుతుంది శ్లోక. దాన్ని పాకెట్లో పెట్టుకొని తిరుగుతానా ఏంటి శ్లోక? అది అమ్మమ్మతో పూజకు కావాల్సినవన్నీ చూసుకుంటూ బిజీగా ఉంది. Is it? నేను అమ్మమ్మ దగ్గర నుండి వస్తున్నానే, అది అక్కడ కూడా లేదుగా. ఆ అవునా, ఏమో శ్లోక, ఫిఫ్టీన్ మినిట్స్ బ్యాక్ అక్కడే చూశాను. ఈ లోపు ఎక్కడికైనా వెళ్ళుంటుందేమో, ఏమో చూద్దాం ఆగు, నేను ఇప్పుడే చూసొస్తాను అని హడావిడిగా పరిగెడుతూ ఉన్న మహన్ని చూసి, ఎంత మారిపోయావన్నయ్యా, నేను చూస్తుంది నా అన్నయ్యనేనా అంటూ మహన్కి డౌట్ రాకుండా వెనకే ఫాలో అవుతూ వెళ్తుంది. మహన్ ఫాస్ట్గా భూమి దగ్గరకు వెళ్ళి అందరితో నవ్వుతూ మాట్లాడుతూ నందన అదే గుడిలో ఉందన్న విషయం కూడా మర్చిపోయి అది తనకు అసలు సంబంధమే లేనట్టు తన వాళ్ళతో చాలా హ్యాపీగా ముచ్చట్లు చెప్పుకుంటూ రాజుతో చిన్న చిన్న గొడవలు పడుతూ చిన్నపిల్లలాగా అల్లరి చేస్తూ ఉన్న భూమిని చూసి మహన్ మొహాన్ని విసుగ్గా పెడతాడు. ఇది టెంపుల్కి వచ్చాననుకుంటుందా లేక పిక్నిక్కి వచ్చాననుకుంటుందా? అరే ఇంట్లో అంతలాగా ఏడుపు మొహం పెట్టుకుని కూర్చుంది, ఇక్కడ చూడు గుర్రంలాగా పరిగెడుతుంది అని భూమి వైపు సీరియస్గా చూస్తూ తన ముందుకు వచ్చి, నవ్వింది చాలు, ఇక పద, ఆడియో ఫంక్షన్లో హీరోయిన్ లాగా నవ్వుతున్నావు అంటూ భూమి చేయి పట్టుకుని అక్కడి నుండి తీసుకుని వెళ్ళబోతాడు. రేయ్ ఆగరా అంటూ మహన్ ముందు నిల్చుకొని, ఏం మనిషివిరా నువ్వసలు, ఏ నక్షత్రంలో పుట్టి చచ్చావు? హా, నా చెల్లి సంతోషంగా ఉంటే అస్సలు చూడలేవు కదా, ఇంత కడుపు మంట ఏంట్రా నీకు? భూమితో మా అమ్మ అమ్మమ్మ మాట్లాడుతున్నారు కదా, ఎందుకు దాన్ని బలవంతంగా తీసుకుని వెళ్తున్నావు అంటూ భూమి చేపట్టుకుని తన వైపు లాక్కుంటూ సీరియస్గా చెప్తాడు రాజ్. సిచ్యువేషన్ తెలియకుండా వాగకు, ఇంతసేపు మీరు మాట్లాడుకుంటున్నారని కామ్గా నేను పక్కకు వెళ్ళిపోయాను. మిమ్మల్ని ఇలాగే వదిలేస్తే ఇవాళ మొత్తం మాట్లాడుకుంటూ ఉంటారు, ఇక్కడ నాకు అంత టైం లేదు. అండ్ ఇంతసేపు మిమ్మల్ని మాట్లాడుకోవడం ఇవ్వడమే పెద్ద గొప్ప విషయం. ఇదిగో దీని ఏడుపు మొహం చూడలేక మాట్లాడుకోమని వదిలేశాను, ఇక నాకు టైం లేదు, ఏయ్ పద అంటూ భూమి చేపట్టుకుంటాడు. నీకు టైం లేకపోతే ఇక్కడ నుంచి దొబ్బే, నేను నా చెల్లిని డ్రాప్ చేస్తాను, ఇక వెళ్ళు అంటున్న రాజు వైపు కోపంగా చూస్తూ భూమి అని గట్టిగా అరుస్తాడు. మహన్ కోపాన్ని చూసిన భూమి రాజు చేతుల్లో నుండి తన చేతిని విడిపించుకొని, అన్నయ్య ప్లీజ్ రా, గొడవ చెయ్యకు, నేను మహన్తో వెళ్ళాలి, అత్తయ్యకి డౌట్ వస్తే మళ్ళీ లేనిపోని గొడవలు అంటూ వస్తాను మమ్మీ అంటూ మానస అనసూయాలను హక్ చేసుకుని ముందుకు కదులుతుంది. భూమి వెనకే వెళ్తున్న మహన్ చేపట్టుకుని ఆపేస్తుంది మానస. రాజు కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోగానే వెళ్తున్న రాజునే చూస్తూ వెనక్కి తిరిగి మానస అనసూయాల వైపు చూస్తూ ఉంటాడు మహన్.
బాబు మహాన్, నీకు మేమంటే ఇష్టం లేదని మాకు తెలుసు, కానీ నువ్వంటే మాకు ఎప్పటికీ ఇష్టమే మహాన్. నువ్వు భూమిని పెళ్లి చేసుకున్నావని మేము నిన్ను కొత్తగా ఇష్టపడ్డం లేదు. నువ్వు ఎప్పుడైతే మా వదిన కడుపులో నుండి మా చేతుల్లోకి వచ్చావో అప్పటి నుండి నువ్వంటే మాకు ప్రాణం. నీకు విషయం చెప్పనా, నువ్వు పుట్టగానే నిన్ను ఫస్ట్ ఎత్తుకుంది నేనే. అప్పుడే అనుకున్నాను నాకు కూతురు పుడితే నీకే ఇచ్చి చెయ్యాలి అని. నా కోరిక చాలా బలమైందని నువ్వు భూమిని పెళ్లి చేసుకున్న తర్వాతే అర్థమైంది. నువ్వు భూమిని ఎందుకు పెళ్లి చేసుకున్నా అది ఇప్పుడు నీ భార్య. ఈ విషయం మర్చిపోకు మహాన్. అలాగే వదిన్ను జాగ్రత్తగా చూసుకో మహాన్. ఇక మేము బయలుదేరుతాము, మళ్ళీ వదిన మమ్మల్ని ఇక్కడ కానీ చూస్తే భూమి మీద కోప్పడుతుంది అని మానస అక్కడి నుండి వెళ్ళిపోతే అనసూయ వెళ్తూ వెళ్తూ ఆగి, నువ్వు భూమి కలిస్తేనే మీ అమ్మ మీ నాన్న కలుస్తారు, మన కుటుంబం అందరితో సరదాగా గడపాలనుంది మహాన్ అంటూ కన్నీళ్లు తుడుచుకుంటూ వెళ్ళిపోతుంది అనసూయ. వీళ్ళు ఇంత మంచిగా మాట్లాడుతున్నారు, కానీ మామ్ ఎందుకు మానస అత్త వల్ల తను చాలా టార్చర్ అనుభవించిందని చెప్పింది? అసలు వీళ్ళల్లో ఎవరిని నమ్మాలి? ఆయన నిజంగా మామ్ని కొట్టి బయటకు గెట్టేశాడా? అసలు ఏం జరిగింది? భూమి నిజంగా నన్ను మామ్కి దూరం చేయడానికే నా కాలేజ్లో జాయిన్ అయ్యిందా? ఇలా ఆలోచిస్తూ ఉన్న మహాన్ నందన వాయిస్కి ఆ అంటూ ఉలిక్కి పడతాడు. పూజ లోపల జరుగుతూ ఉంటే ఇక్కడేం చేస్తున్నావు మహాన్? నథింగ్ మామ్, నీ గురించే వెయిట్ చేస్తూ ఉన్నాను. ఏమైపోయావు నువ్వు? కాల్ మాట్లాడుతూ పక్కకు వెళ్ళాను కానీ పద లోపలికి వెళ్దామని మహాన్ను తీసుకుని దేవయాని దగ్గరికి వెళ్ళేసరికి భూమి అభిషేకంకి కావాల్సినవన్నీ పురోహితుడికి అందిస్తూ ఉంటుంది. నందన వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి దేవుడిని చూసి నమస్కారం చేస్తూ దేవుడి వైపు చూస్తూ ఉంటారు. అప్పుడే దేవయాని నందన వైపు చూస్తూ, నందు శ్లోక ఎక్కడా? ఇప్పుడు తన చేతులతోనే దేవుడికి అభిషేకం చెయ్యాలి అనగానే అప్పుడు చూసుకుంటారు అందరూ శ్లోక అక్కడెక్కడా కనిపించలేదని. శ్లోక ఎక్కడా అని అడుగుతూ ఉన్న నందన వాయిస్కి భూమి తెలియదు అన్నట్టు చూస్తే ఇక్కడే కదా ఉండాలి, ఈలోగా ఎటు వెళ్ళిపోయింది అని చుట్టూ చూస్తూ మో బయట ఉందేమో చూసొస్తాను అని ఇందాక శ్లోకాతో మాట్లాడిన చోటుకు వెళ్ళి చూడగా అక్కడ శ్లోక కనిపించదు. ఈ శ్లోక పాప ఎక్కడికి వెళ్ళింది గాయస్? ఎవరైనా గెస్ చేయగలరా? గెస్ చేసి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి హైప్ ఇవ్వండి. Thank you for watching. Bye.